అమ్మా అమ్మ ఇద్దరు ఇద్దరు నిలవండి వెనక లైన్గా. ఇద్దరు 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 అలా అలా ఇద్దరు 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 అమ్మా.
ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిశుభ్రం పాటించు,
అనారోగ్యం తొలగించు,
నీటిని పొదుపుగా వాడు,
నీటి కొరత నివారించు,
పరిశుభ్రంగా పాటించండి,
ఆరోగ్యంగా ఉండండి.
పరిసరాల పరిశుభ్రం
ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిశుభ్రం పాటించు,
అనారోగ్యం తొలగించు.
నీటిని పొదుపుగా.
అయితే తెలంగాణ ప్రభుత్వం స్వచ్ఛదనం పరిశుభ్రత అనే కార్యక్రమం భాగంగా తేదీ ఐదు నుంచి తొమ్మిది వరకు ఈ ఆరు రోజుల పాటు స్వచ్ఛదనం పరిశుభ్రత కార్యక్రమం చేపడుతుంది. దానిలో భాగంగా మొదటి రోజు మహిళా సంఘాల సభ్యులు ప్లస్ గ్రామస్థాయి అధికారులచే గ్రామ పంచాయతీ నుండి ర్యాలీ నిర్వహించి ఆ ర్యాలీలో భాగంగా ప్రజలకు వర్షాకాలంలో సంభవించే సీజనల్ వ్యాధుల గురించి అవగాహన కల్పించి మరియు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రామంలో మరి ఏ సమస్యలు ఉన్నాయో గుర్తించి వాటిని పరిష్కరించుకోవాలని అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం భాగంగా మొదటి రోజు గ్రామ పంచాయతీ నుండి మా గ్రామ ప్రజలచే ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.